ఎన్ని రూపాలు, ఒక్కొక్క రూపంతో అనంతమైనటువంటి హస్తాలతో సహస్ర సహస్ర అక్షి శిర ఉరు బాహు అని చెప్పినటువంటి రూపంతో కనపడుతూ రాక్షస సంహారం చేస్తున్నటువంటి దుర్గాదేవి రూపాలు అవి మనకు కనపడుతున్నాయి. 9 మంది 9 దుర్గలు. దుర్గకి తప్పనిసరిగా అది లక్ష్మీదేవి రూపంలో ఉన్న, సరస్వతీదేవి రూపంలో ఉన్న, దుర్గా రూపంలో ఉన్న ప్రీతిపాత్రమైనటువంటి అంశం ఏమిటంటే కుంకుమార్చన. అందుకే ఈరోజు మనం అమ్మవార్లందరికీ కూడా కుంకుమార్చన చేస్తున్నాం. కుంకుమ ఎందుకే చేస్తాం? కుంకుమార్చనకి ప్రాధాన్యం ఏమిటి? పూలు వేయచ్చు కదా, మరొకటి వేయచ్చు కదా అంటే, ఉగ్ర రూపంలో ఉన్నటువంటి జగన్మాత యొక్క ఉగ్రతని తగ్గించటానికి కుంకుమ సహకరిస్తుంది, చల్లదనాన్ని కలిగిస్తుంది. చల్లదనాన్ని కలిగించటమే కాదు, కుంకుమ ఆత్మకారకమైనటువంటి సౌరశక్తిని ఆకర్షించగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది. కనుక ఆ కుంకుమార్చన కనుక చేసినట్టయితే ఈ నవదుర్గల్లో ఒక చోట మనకి చెప్తారు, సూర్యమండల మధ్యలో ఉంటున్నది ఆ శక్తి అని. కనుక సౌరమండల మధ్యంలో ఉండేటటువంటి ఆ శక్తి ఇక్కడికి వచ్చినప్పుడు తత్సంబంధమైనటువంటి కుంకుమతో అర్చించినట్టయితే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. ఆ తల్లి సంతోషించినప్పుడు మన పైన అనుగ్రహాన్ని వర్షిస్తుంది. ఆ అనుగ్రహ వర్షం మనందరి మీద ఈ చల్లటి వేళ, చల్లని శుభ సమయంలో ఆ అనుగ్రహ వర్షం పడాలి అంటే మనం అమ్మవారిని కుంకుమతో అర్చించాలి. సాధారణంగా అమ్మవార్ల పూజలన్నీ కూడా సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా అమ్మకి, జగన్మాతకి 9 రూపాలలో ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నటువంటి నవదుర్గల రూపాల్లో మనకి దానికి సంకేతం ఈ 9 కనపడుతూ ఉన్నటువంటి ఆ జగన్మాతని కుంకుమతో అర్చించుకుని ఒడిబియ్యం పొయ్యడం ఈ ప్రాంతంలో చాలా బాగా అలవాటు. ఎందుకు అంటే ఒడిబియ్యం పోయడం అనేది అమ్మాయిని అత్తవారింటికి కానీ కొంచెం దూర ప్రదేశానికి కానీ పంపించేటప్పుడు చలువ కలగడానికి, ఆనందంగా ఉండడానికి ఒళ్ళో బియ్యం పోసి ఆ బియ్యం మూట కట్టి ఒళ్ళో పెట్టి పంపిస్తారు. ఒడి